మిథున రాశివారు, ఈ డిసెంబర్ మీకు గాలి మారినట్టుగా అనిపించే నెల. ఇన్నాళ్ళు మనసులో, మాటల్లో వచ్చిన చిన్న చిన్న కలతలు ఇప్పుడు మెల్లగా దిశ పట్టే ప్రయత్నం మొదలవుతుంది. శాంతి వచ్చే ముందు వచ్చే నిశ్శబ్దం ఇదే. మీ అధిపతి బుధుడు ఈ నెల ధనస్థానం నుంచి మూడో ఇంటికి మారతాడు. అందుకే మాటల్లో, కమ్యూనికేషన్లో క్లారిటీ స్పష్టంగా కనిపిస్తుంది. గురు 11వ ఇంట్లో ఉండడంతో లోపల దాచుకున్న ఒత్తిడి కనిపించినా అదే సమయంలో ఆధ్యాత్మిక శాంతి కూడా చేరుతుంది. శని 9వ ఇంటి నుంచి కర్మ మార్గాన్ని తడిముతున్నాడు. మెల్లగా నేర్పించే సమయం ఇది.
పనిలో జరిగిన అపార్థాలు, మిస్అండర్స్టాండింగ్ ఒక్కొక్కటిగా సరిపడతాయి.
మీ పని గమనించబడుతుంది, కానాని వెంటనే ప్రశంసలు రావడం లేదు. డబ్బు విషయంలో నెమ్మదిగా చిన్న చిన్న లాభాలు వస్తూనే ఉంటాయి. ఫ్రీలాన్సర్లు, మీడియా, టీచింగ్, మాట్లాడే ఉద్యోగాలు ఉన్నవాళ్లకి ఈ నెల మంచి మార్గం చూపిస్తుంది.
సంబంధాలలో గ్యాప్ తగ్గుతుంది.
మీరు వినే ప్రయత్నం చేస్తే సమస్యల కంటే ప్రేమే బలంగా నిలుస్తుంది. ప్రేమలో ఉన్నవాళ్లు చిన్న మిస్కమ్యూనికేషన్ సరి అవుతుంది. కానీ మీ మనసు అయోమయంగా ఉంటే ముందుకు అడుగు వెయ్యడం కష్టం.
మనసు వేగంగా పరుగెడుతుంది. ఆలోచనలు ఆగడం లేదు. నిద్ర పూర్తిగా లేకపోవడం బుధ ప్రభావం.
శరీరంగా పెద్ద సమస్యలు లేవు, కానీ మెంటల్ టెరిడెసీ మాత్రం ఉంటుంది.
ఈ నెల బుధ ప్రభావం ఎక్కువ. అందుకే ప్రతి బుధవారం
పరిమళం ఉన్న పచ్చని తులసి ఆకును నమస్కరించి విష్ణు లేదా శ్రీకృష్ణుడి ముందు కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈ శబ్దం మనసు పరుగును నెమ్మదిగా తగ్గిస్తుంది.
డిసెంబర్ నెలలో మిథున రాశి వారికి మొత్తం ఫలితాలు 69% సానుకూలం.
Career 70%, money 65%, relationship 72%, health 60%. సాంత్వన, నెమ్మదితనం రెండూ కలిసే నెల.
మాటలు మారుతున్నాయి,
కానీ కథ ఇంకా పూర్తవలేదు. డిసెంబర్ మీ నిర్ణయాలను, మీ దారిని మెల్లగా పరీక్షిస్తుంది. ఇక్కడే ఆగిపోతారా, లేక కొత్త అడుగు వేస్తారా? సమయం గట్టిగా కాదు, నిశ్శబ్దంగా మీను పిలుస్తోంది.